ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ ఉదయాన్నే బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి, నీ బాబా చెప్పేది ఒక్కసారి విను. నీ కష్టాలన్నీ మరిపించి నీకు ఇష్టాలను ఇస్తాను. నమ్మకంతో విను బిడ్డ, ఇది నీకైన వార్త అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఒక్కసారైనా ఈరోజు ఇది నువ్వు వినాల్సిందే. ఎందుకంటే నీ కష్టాలు తీరి నీకు పట్టరాని ఆనందాన్ని కలిగించే ఒక మంచి వార్త చెబుతాను. కాస్త శ్రద్ధగా విను బిడ్డా. నీ కోపాన్ని తగ్గించుకొని వెంటనే విను. బాబా అంటూ నువ్వు నా దగ్గరికి వచ్చి, నా జీవితంలో అసలు ఆనందం ఉందా తండ్రి, ఉంటే ఎక్కడా అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా బిడ్డ. ఆనందం అనేది అన్నిటినీ మరిపిస్తుంది. అనుభవం, సవాలు, పోటీలు అనేవి నువ్వేంటో నీ తెలివితేటలు ఏంటో బయట పెడతాయి. కాబట్టి ఆ పోటీలను సవాలుగా తీసుకుని పోరాడితే నువ్వు ఎంతో బుద్ధిశాలివి అని అర్థం. నువ్వు ఎంత ఎత్తుకు ఎదగాలి అని అనుకున్నప్పుడు ఎన్ని అవమానాలు, అడ్డంకులు ఎదురైనా వాటిని పట్టించుకోకుండా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలి. గుర్తుపెట్టుకోమ్మా, నీకు సవ సమయానికి అవసరమైనవి నిన్ను తప్పకుండా చేరుతుంది. నీకు అని రాసిపెట్టి ఉన్నది కేవలం నీకు మాత్రమే. అది ఎవరి సొత్తు కాదు, ఎవరు కూడా అందుకోలేరు బిడ్డ. నీది కానిది నువ్వు ఎంత ప్రయత్నించినా సరే అది నీకు దక్కదు. కానీ నీకు దేవుడు ఇవ్వాలి అని అనుకున్నది ఎవరు ఆపినా ఆగదు. ఎన్ని అడ్డంకులున్నా సరే అవన్నీ దాటుకొని అది నీ దగ్గరకు వస్తుందమ్మా. గుర్తుపెట్టుకో బిడ్డా. అది అసలు నీకు వస్తుందా రాదా అని ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకు. నేను నీతోనే ఉంటాను కదా, నమ్మకంతో ముందుకు వెళ్ళు. నేను నీ పనులన్నీ చక్కబెడతాను, అన్నిటినీ జరిపిస్తాను. నన్ను నమ్మిన వెంటనే నువ్వు ఎంత కింద ఉన్నా, పాతాళంలో కూరుకుపోయి ఉన్నా సరే నిన్ను ఎత్తులో నిలబెడతాను. అలాంటి మంచి అవకాశాన్ని నీకు అందిస్తాను. కాస్త నీ కన్నీటి కళ్ళను తుడిచి చూడు బిడ్డ, నీకే అర్థమవుతుంది. ఏదైనా సాధించే సామర్థ్యం నీలో ఉంది.
దేనినైనా జయించే శక్తి నీకు ఉంది. నీ బాబా నీకు తోడు ఉన్నారు అనే ధైర్యం కూడా నీలో ఉంది. నీ కష్టాలను తీయల్ని తేనెలాగా మారబోతున్నాయి. నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, ఒకరిపై ఆధారపడుకోని. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డా, నీకు నువ్వే ధైర్యం, నీకు నువ్వే బలం. నువ్వు ఏం చేయాలి అన్నది నేను చెబుతూనే ఉన్నాను, కానీ నువ్వే పట్టించుకోవడం లేదు. ఈ జీవితం అనే ప్రయాణంలో నువ్వు ఒంటరిగానే ప్రయాణం చేయాలి తల్లి. గెలుపు వచ్చే వరకు ప్రయత్నించు, అప్పుడు విజయం నీ సొంతమవుతుంది. ఇప్పుడు ఈ కలికాలంలో ఎటు చూసినా ఏం చేసినా మోసాలు, మోసం చేసే మనుషులే ఉన్నారు. అలాంటి వారిని చూసి వెనకడుగు వేయకమ్మా. నీకు పక్క బలంగా నేను మారుతాను. కారణం లేకుండా ఇక్కడ ఏదీ జరగదని తెలుసుకో బిడ్డా. నీకు నేను ఏమిచ్చినా కాదు వద్దు అని అనకుండా ఆనందంగా స్వీకరించు. అప్పుడు విజయం నీ సొంతమవుతుంది. దొరికిన దానితో తృప్తిపడమ్మా, మనసారా స్వీకరించు. ఇలా చేస్తే భగవంతుని ఆశీర్వాదం కూడా నీకు కలుగుతుంది. ఆ క్షణం నువ్వు కోరినవన్నీ ఆ భగవంతుడు నీకు అందిస్తారు. కష్టాలను ఇష్టాలుగా మార్చుకుంటే నీకు కావలసిన ఇష్టాలను ఆ భగవంతుడే అందిస్తారు. అర్థమైంది కదా నీ బాబా ఏం చెప్తున్నారో? కాబట్టి ఏం జరిగినా మంచికే అని అనుకో, నమ్మకంతో ఉండు. కష్టాల వెనక పట్టరాని ఆనందం వస్తుంది అని తెలుసుకో. ఇది అక్షర సత్యం తల్లి. మంచి మనసుతో ఉన్నవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. కాబట్టి అందరికీ సాయం చెయ్యి, అన్నీ నీకు అనుకూలంగా ఉంటాయి. మంచి మనసున్న నీకు ఎప్పుడూ మంచే జరుగుతుంది. అసలు నేను చెడు జరగనిస్తానా చెప్పు? నమ్మకంతో ఎదురు చూడు బిడ్డా, నీకైనా మంచి నిన్ను చేరుతుంది. నీ కష్టాలు తీరి ఆ కష్టాలు ఇష్టాలుగా మారి అన్నీ నెరవేరుతాయి. మరి ఇవన్నీ జరగాలంటే నువ్వు నమ్మకంతో ఉండాలి బిడ్డా. నమ్మకం మాత్రమే అన్నిటిని జరిపిస్తుంది. ఆ నమ్మకాన్ని మాత్రం వదులుకోవద్దమ్మా. అర్థమైంది కదా? ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.